అదేవిధంగా పార్టీలో పెద్దలు షబ్బీర్ అలీ గారు కావచ్చు, జానారెడ్డి గారు కావచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, మిత్రుడు పొన్నం ప్రభా విక్రమార్క గారు కావచ్చు, డికే అరుణ గారు కావచ్చు, దామోదర్ రాజనరసింహ గారు కావచ్చు, కోమటిరెడ్డి సోదరులు కావచ్చు, మా ఇంటి ఆడబిడ్డ సీతక్క కావచ్చు, వేదిక మీద ఉన్న ముఖ్యమైన మిత్రులు డాక్టర్ మల్లు రవి, భట్టి విక్రమార్క గారితో సహా ప్రతి కాంగ్రెస్ పార్టీ నాయకుడు వివిధ హోదాలు కూడా సంపూర్ణంగా అండగా నిలబడి చంద్రశేఖరరావు గారు మళ్ళొక్కసారి అధికారాన్ని నిలబెట్టుకోవడానికి గత కొన్ని రోజులుగా కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద జగ్గారెడ్డి గారు కావచ్చు, వెంకటరమణారెడ్డి గారు కావచ్చు, కూన శ్రీశైలం గౌడ్ గారు కావచ్చు, గత 3 రోజులుగా నా మీద కావచ్చు, కార్యనిర్వాహక అధ్యక్షుడిగా అయ్యి సందర్భంగా అక్కడ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మా మిత్రుడు పొన్నం ప్రభాకర్ గారికి స్వాగతం పలకడానికి కట్టిన ఫ్లెక్సీల మీద కూడా అక్కసు వెళ్ళగక్కడాన్ని చూస్తే చంద్రశేఖరరావు గారు ఎంత అభద్రతకు లోనై భయాందోళనకు గురై ప్రగతి భవన్లో భయం భయంగా బిక్కు బిక్కుమంటూ బతుకుతున్నాడో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అదొక పక్కనైతే, రెండవ పక్కన ప్రధానంగా 4 అంశాల మీద చంద్రశేఖరరావు గారి యొక్క ఉసిగొలిపిన ఒక వింత జంతువు వివిధ పత్రికలకు ప్రసార సాధనాలకు అందజేసిన ఆరోపణలు నిర్దిష్టంగా నాకు అర్థమైనవి పత్రికల ప్రసార సాధనాలలో వచ్చిన 4 అంశాల గురించి తెలంగాణ సమాజానికి వివరించవలసిన అవసరం ఉన్నది. ఆరోపణలు చేస్తున్న వాళ్ళు చిల్లర వాళ్ళైనా ప్రజా జీవితంలో ఉన్న నేను పారదర్శకంగా ప్రజలకు జవాబుదారీతనంగా ఉండడానికి
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.